ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్. ముందుగా బీంచికాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 3 మిర్చి రౌండ్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే 2-3 ఎగ్స్ పగలగొట్టుకొని ఒక బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మిరియాలు కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కినాక ముందుగా కలుపుకున్న ఎగ్ మిశ్రమం దాంట్లో వేసి బాగా వేగనివ్వాలి. 2 సైడ్స్ బాగా వేగినాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అదే ఆయిల్లో కొన్ని సాసవులు, ముందుగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు వేసి బాగా వేగనివ్వాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ముందుగా కచ్చాపచ్చిగా దంచుకున్న మిరియాల పొడి అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ముందుగా పక్కకి తీసి పెట్టిన ఎగ్ వేసి బాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా పొడి పొడి చేసుకున్న అన్నం కూడా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కారం, గరం మసాలా వేసి, సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. 1 మినిట్ సిమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. అంతేనండి, వేడి వేడి ఎగ్ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe my channel. Thank you for watching.